అందరికీ welcome to Anitha officials. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? I hope అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఆ రోజు వెళ్ళాను ఊరికి, మళ్ళీ రిటర్న్ ఈ రోజు అయితే వచ్చాను నేను కూడా. ఈరోజు నిన్ననే వచ్చాను ఊరిని. ఇంకా ఈరోజు వచ్చేసి ఒక వ్లాగ్ అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వెజిటేబుల్స్ మిక్స్ ఉంటుంది కదా, అది కర్రీ అయితే చేయబోతున్నాను ఈరోజు దోశలోకి. చాలా చాలా బాగుంటుంది. దోశకైనా, చపాతీకైనా, సంగటికైనా, అన్నంకైనా, ఏ దానికైనా చాలా బాగుంటుంది. ఓం నాన్న, ఓం నాన్న, వాడు ఊ అని ఆ పాటలు పాడుతున్నాడు. అందుకని ఇంకా ఈరోజుతో మీకు ఆ డిష్ అయితే పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. అయ్యయ్య, ఓకేనా అందరికీ? ఇంక లేట్ చేయకోకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చాలా రోజుల తర్వాత ఇలా చెప్తున్నాను, చాలా కొత్తగా అనిపిస్తుంది. ఎందుకు కొత్తగా అనిపిస్తుందంటే, ఊరికి వెళ్ళేసి వచ్చిన తర్వాత అసలు వ్లాగ్స్ ఇంకా ఇప్పుడే కదా కంటిన్యూ చేస్తూ ఉండేది. అందుకని పెళ్ళి మొత్తం అంతా బాగానే జరిగింది, చాలా చాలా హ్యాపీ. ఇంకా పెళ్ళి అయిన తర్వాత నసనకోటకు కూడా వెళ్ళాము. చాలా చాలా మంచిగా అయితే కుదిరింది. చాలా బాగా అన్నీ మొత్తం చూసుకొని వచ్చాము. నా కొడుకు నేను మాట్లాడుతుంటే నన్నే చూస్తున్నాడు. పెళ్ళిలో బ్యాంగిల్స్ చూసారా? నాకు చాలా ఇష్టమైనాయి, అందుకే అసలు తీయలేకోకుండా అలానే పెట్టుకున్నాను. చూడాలి ఇంకా, ఓకేనా? అలానే ఎవరికి ఇలా ఫుల్ బ్యాంగిల్స్ వేసుకోవడం చాలా ఇష్టమో నాకు కూడా కామెంట్ చేయండి. యాక్చువల్లీ పెళ్ళిలో ఇలాంటి బ్లాక్, ఇలా గ్రీన్ బ్యాంగిల్స్ వేయించి ఇలా బ్లాక్ బ్యాంగిల్స్ కూడా వేయిస్తారు. ఎడం చేతికి, కుడి చేతికి మూడు వేయిస్తారు. ఎడం చేతికి మూడు బ్యాంగిల్స్, కుడి చేతికి రెండు వేస్తారు, ఎడం చేతికి మూడు బ్యాంగిల్స్ వేస్తారు బ్లాక్ కలర్వి. ఎలా అయితే ఉంటుంది, ఓకేనా? ఇంక ఈరోజు అయితే బెంగళూరు విశేషాలు ఇవే. నేను వచ్చాను ఇంకా ఫుల్ మా ఇంట్లో కూడా చాలా మా వారు చాలా నీట్గా అయితే ఉండింది అంతా. ఇలా మొత్తం అన్నీ కొన్ని కొన్ని. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు మా వారైతే వచ్చారు తీసుకెళ్ళడానికి మమ్మల్ని. ఇంకా మొత్తం అంతా హ్యాపీ. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మిక్స్ తరకారీ పులుసు ఎలా పెట్టుకోవాలి ఈజీగా, మసాలా ఎక్కువ లేకోకుండా, అల్లం అయితే అస్సలు వేయలేదండి నేను. అల్లం, ధనియాల పొడి అలా ఏం వేయలేదు. కొంచెం ధనియాల పొడి వేసా. గరం మసాలా, చికెన్ మసాలా ఏమీ లేకోకుండా మనం ఈజీగా బ్యాళ్ళు లేకోకుండా కూడా పులుసు పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే ఆ డిష్ అయితే నేను మీకు చూపిస్తాను, ఓకేనా? లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి అందరూ, ఓకేనా? బఠానీలు అంటే ఇవి వెండించిన బఠానీలు అండి. శనగలు అట్లనే నానబెట్టాను నైటు. దోశలోకి ఈరోజు పులుసు చేద్దామని. ఇక్కడ చూసారా, బీన్స్ కట్ చేస్తున్నాను. క్యారెట్ కూడా ఉన్నాయి, అవి కూడా కట్ చేయాలి. ఇవైతే కట్ చేసి నానబెట్టి అయితే పెట్టాను. ఒక రోజు ఒక నైట్ నానితే బాగుంటాయి, కానీ నేను ఇప్పుడు పులుసు చేద్దామని నైట్ నానబెట్టా కాబట్టి నైట్ మొత్తం నానాయి అంతే.
క్యారెట్ అలానే మొత్తం తరకాయ మొత్తం మిక్స్ చేసేసాము. ఫస్ట్ కడుక్కొని దీంట్లోకి కూడా వేసుకోవాలి మంచిగా. అవి నైటే నానబెట్టింటాం కదా, ఆ నీళ్ళు అన్నీ పడేసాను. మళ్ళీ కొత్త నీళ్ళు వేసుకున్నాను. క్యారెట్ బీన్స్ మొత్తం తరిగేసి కడిగేసి మళ్ళీ ఇందులో కూడా వేసాను. ఇవి కూడా నీళ్లు మార్చేసి కొద్దిసేపు నానుకుంటే చాలా బాగుంటాయి. ఈరోజు ఈ పులుసు అయితే చేయబోతున్నా. కాంబినేషన్ వచ్చేసి దోశ చేస్తున్నా. బఠానీలు, శనగలు, క్యారెట్ బీన్స్తో పులుసు చేసేసి అలానే ఇందులోకి చట్నీ, అలానే దోశ. గ్యాస్ అయితే వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ నానబెట్టుకున్నా కదా, అవి మొత్తం ఇందులో అయితే వేస్తున్నా. మామూలు కుక్కర్కి పెడితే విజిల్లో అన్నీ పెడితే కూర అంతగా బాగుండదు. అందుకని ఇలా కొంచెం ఉడకబెట్టుకొని మనం పులుసు అయితే చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే కొద్దిసేపు ఉడకబెడుతున్నా, ఎందుకంటే బఠానీలు అలానే శనగలు అన్నీ ఉడకాలి కదా, ఒకేసారి ఉడకాలంటే కాదు. కొద్దిసేపు మనం ఇలా ఉడకబెట్టుకుంటే బాగుంటుంది. ఇందులో అయితే వాటర్ యాడ్ చేస్తున్నా. ఇప్పుడు నీళ్లు వేసుకుంటున్నా. మొత్తం అన్నీ వేసేసి అవి మునిగేలా నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇందులోకి ఒకే ఒక స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నా. ఎందుకు సాల్ట్ యాడ్ చేస్తున్నా అంటే మనం కూరకు పెట్టినప్పుడు చప్ప చప్పగా ఉంటుంది, అందుకని ఇప్పుడే సాల్ట్ వేసేస్తే కొంచెం కాయలకి టేస్ట్ అనేది తగులుతుంది. అలానే కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. ఇంకా అదే మరుగుతూ మరుగుతూ మిక్స్ అయిపోతుంది, మనం మిక్స్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం ఉడికితే చాలు, మళ్ళీ పులుసు పెట్టినప్పుడు అవి కూడా మగ్గుతాయి. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి తప్పకుండా, ఓకేనా? పల్లీలు అయితే ఏంచి రెడీగా పెట్టుకున్నా చూసారా. ఇక్కడ వచ్చేసి టమోటా మీదకి ధనియాల పౌడరు, కొంచెం పసుపు వేసాను. ఎందుకంటే ఇక్కడ ప్లేట్లో వేసుకుంటే మొత్తం ప్లేట్కి అతుక్కుపోతుంది, అందుకని టమోటా మీద వేసాను. కొంచెము ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి, బాగుంటుంది. కొంచెం ఆనియన్, అలానే వెల్లుల్లి రెమ్మ, అలానే కొంచెం కొత్తిమీర కూడా రెడీ చేసుకున్నా. అదే మర్చిపోయా ఏదో అనుకుంటున్నా, గుర్తయితే వచ్చేసింది. కొబ్బరి తురిమేటప్పుడు కొంచెం అలా ఉంటుంది కదా, అది కూడా వేస్ట్ చేయకోకుండా ఇందులోకి యాడ్ చేసుకోండి. పల్లీలు, అలానే కొంచెం సాల్ట్, కారం పొడి కూడా తెచ్చిపెట్టుకున్నా చూసారా. కారం పొడి డబ్బా, సాల్ట్ డబ్బా, ఓకేనా. ఎప్పుడైతే ఇట్లా మిక్సీలోకి మొత్తం యాడ్ చేసుకుంటున్నా. చట్నీకి కూడా వేయించుకున్నా కాబట్టి పల్లీలు కొన్ని వేసుకుంటున్నా పులుసుకి. అలానే మొత్తం అన్నీ ఇందులోకి యాడ్ చేస్తున్నాను. టమోటాలు, ధనియాల పౌడరు మొత్తం అన్నీ ఇందులోకి వేసుకుంటున్నా. ఇదో ఇలా ప్లేట్ మొత్తం అదుక్కొని పోతుంది. మీకు చూపించడానికని వేసేసుకొని ఇలా అయితే అదుక్కుపోతుంది. అందుకనే ఎప్పుడైనా కానీ మనం స్పూన్తో డైరెక్ట్గా మిక్సీకే వేసుకోవాలి.
ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత మనకి ఎంత కావాలో అంత సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను అప్పుడే కాయలు ఉడకడానికి వేసా కాబట్టి కొంచెమే వేసుకుంటున్నా సరిపోయేటట్లుగా. కారం పొడి అయితే ఇప్పుడు ఎండల కాలము ఎక్కువ వేసుకోకండి, కొంచెమే యూజ్ చేసుకోవాలి. ఎక్కువ కారం తింటే దొమ్మల్లో మంట వస్తుంది, కడుపులో మంటేస్తుంది. కొంచెమే యాడ్ చేశాను. చక్కగా ఉడికి, అసలు నేను గంట అస్సలు పెట్టినే పెట్టలేదు, ఇంత ఉడికాయి చాలు. ఇంకా కలిపేసి అయితే కూరకైతే పెడతాను. మసాలా మొత్తం మిక్సీకి వేసేసాను. ఇదే కుక్కర్లో పెడతాను కూరకి. మొత్తం ఇది తీసేసి ఒక్కసారి దీన్ని వాష్ చేసేసి ఇందులోకి కూరకైతే పెట్టేస్తాను. ఇంకా ఇలా అయితే మొత్తం ఉంచేసాను చూడండి. ఆ నీళ్ళంతా పడేసాను, ఓన్లీ కాయలు మాత్రమే తీసుకున్నాను. చక్కగా ఉడికిపోయాయి. మసాలా మిక్సీ పట్టుకోవచ్చాను. ఇలా అయితే మిక్సీ పట్టాను. కానీ కుక్కర్ కూడా పెట్టేశాను. ఇంకా పోపు వేసేసి తిరువాత ఇట్లే పెడతానండి నేను. ఈ కూరకు మాత్రమే, వేరే వేరే కూరలకు డిఫరెంట్ డిఫరెంట్గా పోపు పెడతా. దీనికైతే ఇంకొకటేసారి కుక్కర్ పెట్టేసి అందులోకి తిరగవాత పెట్టేసి ఇలా అయితే కూర చేస్తాను. ఆయిల్ అయితే వేసుకొని తగినంత అందులో పోపు దినుసులు కూడా యాడ్ చేస్తున్నా. యాడ్ చేసిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేస్తున్నా. అలానే ఒక స్మాల్ అంటే ఒక చిన్న సైజ్ టమోటో కూడా కట్ చేసుకున్నా, దాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నా, బాగుంటుంది అని. ఏమో ఈ పులుసు మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకనే షేర్ చేస్తున్నా. ఇంకా ఇందులోకి ఉర్లగడ్డలు, వంకాయ, మనం ఏ తరకారీ అయినా కూడా వేసుకోవచ్చు, మునక్కాయలు ఇలా అన్నీ యాడ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. దోశలోకి కానీ, సంగట్లోకి కానీ, చపాతీలోకి కూడా బాగుంటుంది. ఇవైతే కొంచెం మగ్గిపోయినట్టున్నాయి. ఇప్పుడు టమోటా అయితే వేసేస్తున్నా. చిన్నగా కట్ చేసుకున్నా కాబట్టి త్వరగా ఉడికిపోతాయి. మనం లావు లావు కట్ చేసుకుంటే ఆనియన్స్ని త్వరగా మగ్గవు. చూసారా ఆనియన్స్ ఎలా చిన్నగా మగ్గిపోయాయి. ఇందులోకైతే ఒకటి టమోటా అయితే, చిన్న టమోటా అయితే యాడ్ చేశాను. టేస్ట్కి మాత్రమే బాగుంటుందని చెప్పేసి. ఇది మగ్గిన తర్వాత ఇందులోకి రెడీ చేసి పెట్టుకున్నా కదా ఆ మసాలా ఒక్కసారి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. టమోటా ఏమి ఎక్కువసేపు మగ్గదండి, అలా వేయగానే మగ్గిపోతుంది, చిన్నదే కాబట్టి. అందులో కుక్కర్కి పెట్టే కదా, ప్రెషర్ కుక్కర్కి ఏ కూరలు కానీ ఇంత త్వరగా అయిపోతుంది, సంగటి కూడా త్వరగా అవుతుందండి ఇందులో. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది సంగటి కూడా ఇందులో. ఇప్పుడైతే మసాలా మొత్తం ఇందులోకి యాడ్ చేస్తున్నా.
ఇప్పుడైతే ఇందులోకి మొత్తం మసాలా మొత్తం యాడ్ చేస్తున్నా. యాడ్ చేసేసి ఆ ఆయిల్తోనే ఒక్కసారి మగ్గించుకుందాము. పచ్చి వాసన అంటే ఇంకా మనం కారం పొడి, ధనియాల పొడి అలా వేసి ఉంటాం కదా, ఆ ఆవిరికి ఇది కొంచెం అంతా పచ్చివాసన అస్సలు లేకోకుండా అవుతుంది. ఇందులోకి అయితే ఇప్పుడు రెడీ చేసి పక్కన పెట్టుకున్న వెజిటేబుల్స్ తరకారీ మొత్తం ఇందులోకి అయితే ఇంకా యాడ్ చేస్తున్నా. చూడండి ఎలా మగ్గుతుందో, అలా వేయగానే అలా మగ్గిపోతుంది. ఈ బ్లాక్ బ్లాక్గా కనిపించేవి ఏంటి అని అనుకోకండి, చూడండి ఇంతలా అయితే ఉడికాయి చాలు. ఈ మాత్రం ఉడికితే చూడండి ఇలా మళ్ళీ నేను వేస్తాను కదా అందుకని ఇప్పుడు ఇందులోకి అయితే మొత్తం యాడ్ చేస్తున్నా. చూసారా, మొత్తం అన్నీ యాడ్ చేసి ఇప్పుడు మనం వాటర్ వేసేసుకోవడం అంతే. ఇలా ఒకసారి ట్రై చేయండి పులుసుకి. మామూలు హోటల్స్లో అంతా ఇలానే చేస్తారండి. ఆంధ్రాలో చేస్తారు లేదు తెలీదు, కర్ణాటకలో మాత్రం ఇలానే చేస్తారు. ఇప్పుడు ఇందులో నీళ్ళు అయితే యాడ్ చేసుకుంటా. ఆ మిక్సీ మూతలోకి అలాగే జార్లోకి మొత్తం నీళ్లు పోసేసి ఇలా కడిగేసి అందులోకి అయితే వేసేసుకోవాలి. ఇది అప్పుడే ఉడుకోబట్టింది, అలా వేయగానే ఇంకా వాటర్లే కదా అందుకని త్వరగా మగ్గిపోతుంది. నీళ్ళు మొత్తం యాడ్ చేస్తున్నా ఇప్పుడు. మిక్సీలో ఉండే నీళ్లు మాత్రమే సరిపోతాయి, ఎందుకంటే అప్పుడే కొంచెం ఉడికించిన కదా అందుకని. మనకి ఎక్కువ కూర పల్చాగా లేకోకుండా మనం ముందుగానే ఉడకబెట్టుకుంటే ఎక్కువసేపు ఉడకబెట్టుకోవాల్సిన అవసరం ఉండదండి ఇలా చేస్తే. ఇప్పుడు ఇంకా కూరకైతే పెట్టేసే కాబట్టి చట్నీకి అయితే రెడీ చేయాలి. మా ఇంట్లో ఏం చేసినా దోశ చపాతీ చేస్తే రెండు రెండు కర్రీలు చేయాలి. ఇప్పుడు ఇది మగ్గుతుంటుంది. ఇంకా నేనైతే చట్నీకి అయితే రెడీ చేసుకుంటా. చట్నీ కూడా ఎలా రెడీ చేసుకుంటాను చూపిస్తాను రండి సింపుల్గా. చట్నీకి అయితే మొత్తం రెడీ చేసే పల్లీలు, అలానే కొట్టి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెమ్మలు, ఆనియన్స్, చింతపండు, కొత్తిమీర అయితే రెడీ చేశాను. ఇప్పుడైతే మిక్సీలోకి అయితే వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే, సాల్ట్ వేసుకొని అంతే. టమోటా ఏమీ యాడ్ చేయడం లేదు. టమోటా వేసే చట్నీ అప్పుడే ఒకసారి పోస్ట్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, అది కూడా బాగుంటుంది. ఇలా ఓన్లీ చింతపండు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీలు మొత్తం వేసేసుకుంటున్నానండి. ఇందులోకి పచ్చి టెంకాయ కూడా వేసుకోవచ్చు, కానీ పచ్చి టెంకాయ కింద ఇప్పుడు ఎండల కాలం కదా వట్టి కొబ్బరి వేసుకుంటే బాగుంటుంది. పచ్చి టెంకాయ వేసుకోగానే సర్దిపోతుంది ఎక్కువ, త్వరగా ఎక్కువసేపు ఉండదు. అందుకని నేను టెంకాయ అయితే ఇలాంటివి ఉంటుంది కదా, ఎండిపోయిన కొబ్బరి అయితే వేసుకుంటున్నా. చింతపండు ఊరిని ఇంకా తెచ్చాం కదా, కొత్త చింతపండు కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులోకి కొంచెం తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. పోపు అయితే ఎందుకు పెట్టడం లేదండి, మా ఇంట్లో ఇలానే మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే దీన్ని మిక్సీ పట్టేసుకోవడం అంతే.
చట్నీ అయితే మిక్సీకి పట్టేసాను. కొంచెమే చేశానండి, ఇప్పుడు ఒక్క పూటకు మాత్రమే మార్నింగ్ టిఫిన్లోకి. ఇలా అయితే రెడీ చేసే చూడండి చట్నీ ఎలా ఉందో, సూపర్గా ఉంది చట్నీ. కూర కూడా రెడీ అయిపోయింది, ఇంకా ఆపేయడం అంతే. ఇంతే, ఇంకా పులుసు కూడా అయిపోయింది. ఇంక ఓన్లీ దోశలు వేయడం అంతే, ఇంకా తినేసేయడం అంతే. ఏమన్నా ఉప్పు కారం సరిపోయి ఉంటుంది. సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే కొంచెం పేస్ట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఎగ్ దోశ నుండి ఇది వేసిండేది నా కోసం మా వారు వేస్తున్నారు దోశ. ప్లేట్ మూసారు ఈరోజు దోశకి. చూడాలి దీన్ని ఓపెన్ చేస్తే ఎలా వచ్చిందని. నేను ఇప్పుడే వచ్చాను. ఇంతసేపు బాబుకి నీళ్లు పోసేసి వాడిని పనుకోబెట్టి ఇప్పుడే వచ్చాను గ్యాస్ దగ్గరికి. ఒక ఎగ్ దోశ వేసేసి మూత అయితే పెట్టేశారు. ఏంటి ఈరోజు స్పెషల్ దోశ అంటే నీకు తెలియదు ఉండు చూపిస్తా అన్నారు. చూసారా ఇలా వచ్చిందంట దోశ, చాలా బాగా వచ్చింది దోశ. మా వారేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుంది, అందుకని ఎప్పుడు అడుగుతుంటా ఎగ్ దోశ వేసేయండి, ఎగ్ దోశ వేసేయండి అని. బ్యాక్ సైడ్ కూడా ఆయిల్ వేస్తున్నారు. ఇలా మంచి క్రిస్పీ క్రిస్పీగా వంటలు చేసి పెడుతుంటారు అప్పుడప్పుడు. ఈరోజు ఇంకా 2 రకాల కూరలు అయితే చేసే కదా, ఇంకా తినేసేయాలి. మా బాబునైతే పనుకోబెట్టేశాను. అన్నం కూడా చేశానండి. మా ఇంట్లో చపాతీ చేసిన, అన్నం చేసిన, మా వారికి నాకు అన్నం అయితే ఉండాలి కొంచెము, ఎక్కువ కడుపులో మండుతుందని. కడుపులో కాదు దొమ్మల్లో. ప్లెయిన్ దోశలు కూడా వేసాము. మళ్ళీ మూత పెట్టేశారు చూసారా, ఇలా ఉంటుంది మా వారి వంటలు. దిష్టి కూడా తీశారు పైకి, అంటే ఈ గ్యాస్ స్టవ్కి దిష్టి తీసి ఒక దోశ పక్కన పెట్టారు. అదో ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకండి అలా పెట్టారు అంటే నీకు తెలియదు అలా దిష్టి తీయాలి అంటారు. చూడండి ఇక్కడ ఒక దోశ పడేశారు. మా వారు గ్యాస్ దగ్గరకు వస్తే ఇదే వరుస, గ్యాస్ మొత్తం ఇలా చేసేస్తారు. పర్లేదు, నా కోసమే కదా దోశ వేసి ఉండేది, అడ్జస్ట్ చేసుకుంటా, ఇంకేం చేస్తా, మళ్ళీ క్లీన్ చేసుకుంటా. ఓవరాల్గా ఎగ్ దోశ అయితే రెడీ అయిపోయింది. కూడా రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి దోశ అయితే తీసుకొని చట్నీ అయితే వేసుకుంటున్నా. చెప్పాం కదా అప్పుడే పోపు పెట్టుకోనని, ఇంకా జస్ట్ ఇలానే వేసేసుకుంటున్నా చట్నీ. పులుసు కూడా పెట్టా కదా, పులుసు కూడా వేసేసుకుంటున్నా. సూపర్ టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా ఎవరైనా ఒకసారి ట్రై చేయండి. ఈ కాంబినేషన్ అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టం. దీంట్లోకి ఇంకా అవి అనపగింజలు వస్తాయి కదా, అవి వేసుకుంటే ఇంకా బాగుంటాయి. అలానే పచ్చివి కందికాయలు వస్తాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇంక మస్తు ఆకలి అవుతుంది. ఇంకా నేనైతే భోంచేసేస్తున్నా. రండి అందరూ భోంచేద్దామండి. ఈ వీడియో చూసిన వాళ్ళకి మాత్రమే ఈ డిష్ అనమాట.